ఈడిగా కులస్తులను గుర్తించి వారి అభ్యున్నతికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సహకరించడంపై కుప్పం ఈడిగ కులస్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా వారు బాబుపై అభిమానాన్ని చాటుకుంటూ ఆయన చిత్రపటానికి పాలాభిషేకాన్ని చేశారు. అనంతరం ఈడిగ కుల సంఘం అధ్యక్షులు సుధాకర్ నాయక్ నారాయణ గౌడ్ మాట్లాడుతూ అనంతరం ఈడిగ కుల సంఘం అధ్యక్షులు సుధాకర్ నాయకులు నారాయణ గౌడ్ మాట్లాడుతూ రాష్ట్రంలో కల్లుగీత కార్మికులు అయిన ఈడిగ కులస్తులను గుర్తించిన ఏకైక పార్టీ telugu desam party అని, పార్టీ ఆవిర్భావం నుండి ఆనాటి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు నాయకత్వంలో ఆనాటి నుండి నేటి వరకు కుప్పం నియోజకవర్గం ఈడిగ కులస్తులు పనిచేస్తున్నట్లు తెలిపారు. పార్టీని నమ్ముకొని కష్టపడిన ప్రతి ఒక్కరికి తగిన గుర్తింపు ఉంటుందని, రాష్ట్రంలో ప్రతి వర్గానికి చెందిన ప్రజల అభ్యున్నతికి కృషి చేస్తామని బాబు ప్రకటించిన విధంగానే ఆయన పరిపాలన ఉందన్నారు. ఇందులో భాగంగా ఈడిగ కులస్తులను గుర్తించి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా పది మద్యం దుకాణాలను కేటాయించడం హర్షించదగ్గ విషయమన్నారు. ఈడిగ కులస్తుల అభ్యున్నతికి సహకరించిన బాబుపై అభిమానంతో కుప్పం నియోజకవర్గం ఈడిగ కులస్తులతో కలిసి బాబు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఈడిగ కుల సంఘం నాయకులు నాగేంద్ర ప్రసాద్, వెంకటేష్ త్యాగరాజు, హరినాథ్ గౌడ్, శివశంకర్, మురళి, లోకనాథం తదితరులు పాల్గొన్నారు.
అందరూ కలిసి కుప్పం నియోజకవర్గంలో వెంకట వెంకటరమణ స్వామి దేవాలయం నందు నారా చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. కారణం ఏమంటే ఆంధ్రప్రదేశ్లో ఈడిగ కులస్తులకు కులవృత్తుల వారికి మున్నూట నలభై మద్యం షాపులు కేటాయించినందుకు గాను వారికి మొట్ట మొదటిగా మేము ధన్యవాదములు తెలియజేస్తున్నాము. ఈరోజు కుప్పం నియోజకవర్గంలో మేమందరూ కలిసి ఏక నిర్ణయంలో పది మద్యం షాపులు చిత్తూరు జిల్లా కేటాయించినందుకు మేము ధన్యవాదం తెలియజేస్తున్నాం సీఎం గారికి. ఈ విధంగా ఏ ప్రభుత్వము ఇన్ ఇంతకు మునుపు కేటాయింపు జరపలేదు. ఈసారి చంద్రబాబు నాయుడు చే పది పర్సెంట్ ఇస్తామని తెలియజేసినారు కాబట్టి వారి మాట పైన నిలబడుకున్నారు కాబట్టి వాళ్ళకి మేము వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కుప్పం మండల కుప్పం నియోజకవర్గంలో కానీ, చిత్తూరు జిల్లాలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ ఈడిగ కులస్తులకి మావి ఐదు కులాలుగా విభజించి ఉన్నారు. ఈడిగ కులము, గౌడ కులము, శ్రీశయన, యాత, శెట్టి బలిజ అనే ఐదు కులాలు ఒకే కేటగిరీ చెందుతుంది కాబట్టి మా కులాల్ని వాళ్ళు గుర్తించి కేటాయించినందుకు గాను ధన్యవాదాలు మరొక్కసారి తెలియజేస్తున్నాం సీఎం గారికి.
కా రాబోయే కాలంలో కానీ ఇప్పటి వరకు కానీ ఆ ప్రభుత్వంలోనే మేము కొనసాగుతూ ఉన్నాము. వారికే మేము అండదండగా నిలిచి ఉన్నామని తెలియజేస్తున్నాము. రాబోయే ఎలక్షన్ కానీ జరిగిపోయిన ఎలక్షన్ కానీ దీనికి మునుపు పార్టీ పెట్టినప్పటి నుంచి ఈడిగ గౌడ్ కులస్తులు అందరూ నైంటీ ఫైవ్ పర్సెంట్ ఒకే తాటిపైన నిలబడి తెలుగుదేశానికే మద్దతుగా నిలిచి తెలుగు మా తెలుగుదేశానికే మేము ఓట్లు వేసి గెలిపిస్తూ ఉన్నాము. కాబట్టి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మేము చాలా వరకు సంతోషపడుతూ వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.